నిర్లక్ష్యం చేశానని కోపం వచ్చిందా నాకు కనిపించద్దని వార్నింగ్ ఇచ్చానే అతని నేను చూశాను అతని మనసు తెలుసుకున్నాను చాలా మంచివాడు తెలియక అతని మనసుని మాటలతో గాయపరిచాను మళ్ళీ అతను కనిపిస్తాడో లేదో కనిపిస్తే మాత్రం ఇలా అతన్ని కూడా ముద్దు పెట్టుకుంటాను డబ్ ఇవ్వండి అయి బాబాయ్ ఈ చిల్లర లెక్కటి లోపు చార్నార్ దగ్గర యాభై కిలోమీటర్లు వెళ్ళిపోతాయి బస్సు టికెట్కి సరిపడా చిల్లర ఇచ్చి కండక్టర్ తో ఓ మీరు ఈ కాన్సెప్ట్ తో వచ్చారా ఏం చేస్తాం మా కర్మ ఇదిగో మీ పది మంది కలిసి చార్మినార్ దాకా ప్రశాంతంగా కూర్చోండి కర్మరా బాబు టికెట్ టికెట్ స్టాప్ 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 ఏమన్నా మీరు టికెట్ తీసుకున్నారా ఈడవడం థ్యాంక్ గాడ్ సీట్ దొరికింది బాబు టీ షర్ట్ టికెట్ బాబు అమీర్ చా అదేదో ఇటు తిరిగి చెప్పండి బాబు

మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి మొదట్లో మిమ్మల్ని అందరిలాగా పోకిరి జులాయి అనుకున్నాను ఎవరైనా నేను అందంగా ఉన్నానని ఐ లవ్ యూ చెప్పిన నాకు ఎలర్జీ అందుకే ఆ రోజు మీకు గట్టిగా వార్నింగ్ ఇచ్చాను తర్వాత మీరు కనిపించకపోయేసరికి మంచివారే ఉండొచ్చని నేను ఏమైనా పొరపాటు చేశానేమోనని చాలాసార్లు అనుకున్నాను ఆ రోజు రెస్టారెంట్లో ఆ అమ్మాయిని కాపాడి మీరు చెప్పిన మాటలు విని మీరేంటో మీ మనస్తత్వం ఏంటో పూర్తిగా తెలుసుకున్నాను ఆ తర్వాత మీకోసం వెతికాను నా అదృష్టం కొద్దీ ఈరోజు కలుసుకున్నాను నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అమ్మాయి పెళ్ళి ఎంతో ఘనంగా చేద్దాం అనుకున్నా కానీ చేయలేకపోయి ఘనంగా చేసినా మామూలుగా చేసినా పెళ్లి పెళ్ళే కదా మావయ్య అలా అనడం నీ సంస్కారం బాబు కట్నం కూడా ఏమీ ఇవ్వలేకపోయాం మీ అమ్మాయి నా కట్నం అవుతాయా నీలాంటి అల్లుడు దొరకడం మా అదృష్టం అలా అని ఏమీ ఇవ్వకుండా వట్టి చేతులతో పంపించడానికి నా మనసు అంగీకరించట్లేదు ఓ నాలుగున్నర ఇస్తాను నాలుగున్నరా నువ్వు ఉండుగరు నేను రెడీ నువ్వు వేసుకో అల్లుడా చెప్తగించుము

నువ్వు కూడా అక్క మాదిరే ఒక కుక్క పిల్లని పెంచుకో రేపు నాన్న దాన్ని కట్నంగా ఇస్తాడు ఇంక పదమ్మా ఆలస్యం అయితే వద్యం వస్తుంది పద్యా మన బ్రత కుషీయే గాడు మనం పంపించిన ఈమెయిల్ చూసి గెస్ట్ హౌస్ మీద రైడ్ చేస్తాడు భార్యతో ఉన్న మినిస్టర్ని బ్రతతో ఉన్నట్టుగా భావించి రాష్ట్ర ట్యూషన్ కింద బుక్ చేస్తాడు వీడు బుక్ అయిపోతాడు గెస్ నమస్కారం సార్ ఏయ్ జాగ్రత్తగా వినం జమర్జెన్సీ డ్యూటీ పడింది అర్జెంట్గా వెళ్ళాలి మళ్ళీ ఎప్పుడొస్తారు సార్ ఇప్పుడు వచ్చినే వచ్చాయి బంత మీరు నాతో రావాలి అలాగే వస్తున్నా సార్ బస్ సార్ కాదు క్షణాల్లో నా ముందు కనుక లేకపోతే ఫేస్ పగిలిపోతే ఆ అవసరం లేదు సార్ ఒక్కసారి కిందకు చూడండి నా చూపిప్పుడు పైన కిందకు చూడను సరే మేము పైకి చూస్తాం లేదు మేము ఇక్కడే ఉన్నాం సార్ వెరీ గుడ్ యు ఆర్ వెరీ షార్ప్ వచ్చేస్తున్నా అప్పుడే ఏం చూసారు సార్ మేము ఎంత షార్ప్ ముందు ముందు ఇంకా బాగా చూస్తారు ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉండాలయ్యా ఒక ఈమెయిల్ మెసేజ్ వచ్చింది మినిస్టర్ విత్ లేడీ ఇన్ ఆర్ ఎన్ బి గెస్ట్ హౌస్ ఆ మినిస్టర్ గారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలి బుక్కలో తోసేయాలి నా ప్రమోషన్ మళ్ళీ కొట్టేయాలి మినిస్టర్ గారి పెద్ద పెద్ద వాళ్ళతో పెట్టుకుంటే తేడాలు వస్తే ఉద్యోగాలు ఊడిపోతాయి సార్ తేడాలు ఎందుకు వస్తాయి సార్ ఇలాంటి సెన్సేషనల్ కేసులు పట్టుకుంటే మీకు ప్రమోషన్లు రాష్ట్రపతి అవార్డులు పేపర్లో ఫోటోలు చాలా బాగా చెప్పేవురా చెప్పాడు ఎంతా వచ్చినా కడుపు ప్రమోషన్ వచ్చినా ఆగవు కమాన్ హలో మే మూడు ఒక్కసారి వస్తే చూద్దాం ఏం జరుగుతుందో పదరా చూస్తావేరా ఒక్కసారి చివరిసారిగా ఆలోచించండి సార్ చివరిసారిగా అంటే మరి కాసేపట్లో మద్దరైపోతానని నీ అనుమానమా హలో మే అబ్బో అరే

న్యాయం ధర్మం చట్టం మూడు సినిమాలు అయితే కనపడని నాలుగో సినిమా లోపలికి రావడానికి నేను మతి ఎందుకు మినిస్టర్ ఏంట సినిమా టైలాగ చెప్తలా పోలీస్ స్టోరీలో సాయి కుమార్షి దట్ట దట్టింక ఇలా గురు రాసింది నేనే మినిస్టర్ వయ్యుంటి పట్టపగలు ప్రభుత్వ ప్రమత్త బంగళాలో కామకేని విలసాల ఆ ఈ బండి ఊరు బండ హ్మ్ బండ అంటే టాటా sumo no toyota అనుకుంటారు అనుకుంటాడు ఓ సార్ ఫిగరు బాగానే ఉంది కదూ మీ టేస్ట్ బాయ్ ఎവിടെంది విడు నా ముందే టచింగులా టీ టీ నేను మంత్రం అంటే తెలుకూడా నా భార్య చేతి మీద లాటి వేస్తావా ఎంత ధైర్యంలా నీకు

నీ బెల్ట్ లాగేసి వీళ్ళిద్దరిని కట్టి తీసుకెళ్తా అలాగే సార్ ఏసీ వచ్చాడు గుడ్ మార్నింగ్ సార్ ఏంటయ్యా వీడు ఇన్స్పెక్టర్ ఆఫ్ హాస్పిటల్ నుంచి తప్పించుకొచ్చాడా మొన్న పబ్లిక్ లో నానా న్యూస్ చేసి ట్రాఫిక్ జామ్ చేశావు అందుకే నేను డిఎస్పీ నుంచి సిఐ గా డీ ప్రమోట్ చేశాను అయినా బుక్ మంత్రి గారు ఫ్యామిలీతో ఉంటే వచ్చి నానా అల్లరి చేస్తావా ఫ్యామిలీయా గృహిణి అలాంటి అట్మాస్ఫియర్ ఏమీ కనిపించటం లేదే అట్మాస్ఫియర్ అంటే ముగ్గులేసి గొబ్బిమ్మలు పెడతారా ఏంటి సార్ సార్ నిజంగా ఫ్యామిలీ అని అంటారా షడప్ మన పోలీస్ డిపార్ట్మెంట్ తలవంచుకునేలా వంచుకునేలా న్యూస్ ఎంట్ చేసాం యు ఆర్ సస్పెండెడ్ సార్ పొరపాటు అయిపోయింది నన్ను క్షమించండి సార్ సార్ వాడెవడో ఆల్కహాల్ డాట్ కామ్ మెసేజ్ ఇచ్చి నా ఉద్యోగానికి ఫిట్టింగ్ పెట్టాడు సార్ సార్ వాడు కనుక దొరికితే వాడిని పట్టేసి లాకప్ లో పెట్టేసి తొక్కేసి తొక్కేసి ఎప్పుడు అవకాశం లేదు యు ఆర్ అండర్ సస్పెన్షన్ సార్ మీరు గరికి నన్ను సస్పెండ్ చేస్తే నా లైఫ్ ఏ గోల్మాల్ అయిపోతుంది సార్ నో మెర్సీ గెట్ అవుట్ ఫ్రమ్ హియర్ మినిస్టర్ గారు మీరైనా ఏసీపీ గారితో చెప్పి నా ఉద్యోగాన్ని రక్షించండి సార్ మీరు నిప్పు లాంటి మనిషి నేను అమ్మా పెళ్ళాలు పిల్లలు ఉన్నాం మీరైనా అయ్యి గారికి చెప్పి నా ఉద్యోగం కాపాడంటే ఫోన్ లేవా పశ్చాత్తా పడుతున్నాడు కదా అంత పెద్ద పనిష్మెంట్ ఎందుకు ఓకే సార్ చూడ సిఐ నుంచి ఎస్ఐ గా డిప్రమోట్ ప్రమోట్ ఇక నుంచి అయినా బుద్ధి తెచ్చుకొని జాగ్రత్తగా డ్యూటీ చేసుకో సారీ సార్ మా వాళ్ళు మిమ్మల్ని బాగా డిస్టర్బ్ చేశారు క్షమించండి ఇప్పుడు ఆయన ఎస్ఐ ఎస్ఐ గారు అండి సరే